ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా చరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు భక్తుల మనస్సులలోని కోరికలు చిన్నవైనా పెద్దవైనా వారు చెప్పకపోయినా హృదయంలో అనుకోగానే వాటిని తెలుసుకొని ఆ కోరికలు తీర్చి సంతృప్తిపరచి భక్తులను ఆనందింపజేస్తారు. అదే స్వామివారి తత్వం. కేంద్ర మంత్రిగా పనిచేసిన డాక్టర్ నజ్మా హెప్తుల్లా బాబావారి భక్తురాలవుతుంది. నిజానికి వేరు వేరు శాఖలకు చెందిన నజ్మా హెప్తుల్లా ఆమె భర్త స్వామి అనుగ్రహంతోనే దంపతులవుతారు. అప్పటి నుండి వారికి స్వామి పట్ల అమిత భక్తి కలుగుతుంది. వారిరువురు భగవాన్ బాబా వారి అనుగ్రహానికి నోచుకున్న పుణ్య దంపతులు. 1980లో ఆమె భర్తతో కలిసి స్వామివారి సన్నిధికి వస్తుంది. అయితే ఆమె మనసులో స్వామి మాకు ఇంటర్వ్యూ ఇచ్చి పచ్చరాయి పొదిగిన ఉంగరం నాకు ఇస్తే ఎంతో బాగుంటుంది అనే కోరిక మనసులో పెట్టుకుంది. భర్తకు కూడా చెప్పలేదు. అందుకని ఆమె కుడి చేతి వ్రేలికున్న ఉంగరాన్ని తీసి పెట్టెలో పెట్టేస్తుంది. స్వామి ఎంతో దయతో వారిని ఇంటర్వ్యూకు పిలిచి ఆమె వాంఛను గమనించి ఒక పచ్చరాయి ఉంగరాన్ని సృష్టిస్తారు. ఆమె పట్టలేని ఆనందంతో కుడి చేతిని జాపుతుంది. స్వామివారు ఈ చెయ్యి కాదు ఆ చెయ్యి ఇవ్వు, ఈ చేతికి ఉన్న ఉంగరాన్ని నువ్వు పెట్టెలో పెట్టావు కదా, అది పెట్టేసుకో అంటూ స్వామి ఎడమ చేతికి ఆ ఉంగరాన్ని తొడుగుతారు. భక్తుల కోరికలకు అంతు ఉండదు కదా. తర్వాత కొంతకాలానికి దీపావళి పండుగ రోజున స్వామివారి భక్తులైన శ్రీ కుల్వంత్ రాయ్ ఢిల్లీలో నజ్మా హెప్తుల్లా ఇంటికి వస్తారు. ఆయన మాటల సందర్భంలో అతడి చేతికున్న నవరత్నాల ఉంగరాన్ని చూపిస్తారు. అది ఎంతో బాగుంటుంది. ఆమె మనసులో స్వామివారు తన పచ్చరాయి ఉంగరాన్ని కూడా నవరత్నాల ఉంగరంగా మార్చితే ఎంత బాగుంటుందో కదా అని అనుకుంటుంది. ఆ తర్వాత కొద్ది రోజులకు వారు స్వామి సన్నిధికి వెళ్ళినప్పుడు స్వామి ఏది నీ ఉంగరం ఇలా ఇవ్వు అంటూ ఉంగరం తీసుకుని ఒక్కసారి ఊదుతారు. ఆ పచ్చరాయి ఉంగరం నవరత్నాల ఉంగరంగా మారిపోతుంది. స్వామి ఆ ఉంగరాన్ని ఆమెకిస్తారు. ఆమె 24 గంటలు ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకుంటూనే ఉండేది. ఒక రోజున నవరత్నాల్లో ముత్యం కనిపించకుండా పడిపోతుంది.
ఆమె ఎంతో బాధపడుతుంది. చేసేది లేక ఆ ఉంగరాన్ని తీసి భద్రంగా పెడుతుంది. కొంతకాలమైన తర్వాత ఒకరోజు ఆ ఉంగరాన్ని తీసి చూస్తే ముత్యం యథాస్థానంలో ఉంటుంది. ఆమె నమ్మలేకపోతుంది. ఆమె సైంటిస్ట్, PhD పట్టా పొందింది. కానీ ఇది సైన్స్కు అందని అద్భుతం అని ఆమె భావించారు. స్వామివారు చేసే మహిమలన్నీ సైన్స్కు అందని అద్భుతాలే. తమ భక్తులను సంతృప్తిపరిచి సంతోషపెట్టడమే స్వామి యొక్క ఆశయం. జై సాయిరామ్.